సో హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడే ఫిలిం నగర్కి అయితే వచ్చాము. ఫిలిం ఛాంబర్లో సో రైటర్స్ అసోసియేషన్స్ వాళ్ళకి ఒక మీటింగ్ ఉందన్నమాట. సో మనం కూడా రైటర్లో ఒక సభ్యుడం కాబట్టి మనకు కూడా ఆహ్వానం అందింది. సో ఇప్పుడు చూపిస్తాను ఆఫీస్ ఎలా ఉంది, ఫిలిం ఛాంబర్ అంటే ఏంది అనేది. సో ఇలా ఎంట్రన్స్ మనకు సెకండ్ ఫ్లోర్లో అనమాట ఇంటర్వ్యూ. సో స్టార్టింగ్లోనే మహానుభావులు ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారి ఫోటో అయితే కనిపించింది. ఇంకా దిగ్గజ దర్శకులు, దిగ్గజ ఆర్టిస్టులు, హీరోయిన్స్ ఫోటోలతో చూడడానికి అయితే చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం అనమాట ఫిలిం ఛాంబర్ దగ్గర రావడం. సో ఇక్కడ ఎవరైతే రైటర్స్ మీటింగ్కి వస్తున్నారో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ ఇక్కడ రాస్తాం అనమాట. రాసి లోపలికి వెళ్ళాలి. సో ఇక్కడ అనమాట, ఈ హాల్లోనే మనకైతే మీటింగ్ అనేది జరుగుతుంది ఇప్పుడు. సో ఆల్రెడీ మనమే కొంచెం లేట్గా వచ్చాం, ఆల్రెడీ అందరూ వచ్చేసారు. ఓకే, ఇక్కడ వచ్చేస్తే మరి ఈ పక్కన ఇంకోటి ఉంది, ఏందబ్బా అని చూద్దాం వస్తే ఇక్కడ తారకరత్న గారి ఫోటో అయితే కనిపించింది. సో ఇక్కడ అనమాట తెలుగు సినిమాకు సంబంధించి ప్రొడ్యూసర్ బ్యానర్ రిజిస్టర్ చేయించుకోవాలన్నా, లేదా టైటిల్ రిజిస్టర్ చేసుకోవాలన్నా, లేదా సినిమా స్టోరీ రిజిస్టర్ చేసుకోవాలన్నా ఇక్కడ చేస్తారనమాట. సో మనం మళ్ళీ ఇటు సైడ్ వస్తే ఇక్కడ వచ్చిన వాళ్ళంతా మళ్ళీ రిజిస్టర్ చేయించుకుంటున్నారు. సో మనం కూడా ఒక కూర్చొని ఆల్రెడీ అందరిని చూడడం అనేది జరుగుతుంది. సో అంతలోపే సో ఇక్కడ మాట్లాడుతున్న ఆయన ఎవరంటే ఈ తెలంగాణ ఎన్నికల మాజీ కమిషనర్ అనమాట, పార్థసారథి గారు. సో లాస్ట్ గవర్నమెంట్ అంతవరకు ఈయనే ఎన్నికల కమిషనర్గా బాధ్యతలు వహించేవాడు. సో ఆయన కొద్ది మాటల తర్వాత మా తెలుగు టెలివిజన్ సంబంధించి ప్రముఖ వ్యక్తి అనమాట ఈయన నాగబాల సురేష్ గారు.